బామ్మగారు దుర్గా అండి, వాళ్ళ కూతురు ఈ పాప చిన్నప్పుడే చనిపోవడం జరిగింది. ఇంకా ఆవిడ వయసుకు తగ్గట్టుగా ఏదో ఒక పని కష్టపడుతున్నారు అనమాట. ఏ చెత్త కాగితాలు, బాటిల్స్ అవి ఇవి ఏరుకుంటూ ఆమె కష్టపడుతున్న డబ్బుల్లో రెంట్ కడుతుంది, మిగతా డబ్బులతో పిల్లల్ని పోషిస్తూ ఆ వయసులో జీవనం గడుపుతున్నారనమాట. సో పెన్షన్ కూడా లేదు. దయచేసి ఈ ఏరియాలో వాళ్ళు ఎవరైనా కనుక వాలంటీర్లు ఈ వీడియోని చూసి తొందరగా ఆవిడకి పెన్షన్ ఇస్తే వృద్ధాప్యంలో ఈ పిల్లల్ని పెట్టుకొని మంచి ఇంట్లో ఉండడానికి ఎవరైనా వీళ్ళకి సహకారం చేసేంత వరకైనా మంచి ఇల్లు వీడికి ఉండాలని, ఈ విశాఖపట్నంలో ఎవరైనా కనుక ఈ వీడియోని చూస్తే ఎవరో ఒకరు వీళ్ళకి షెల్టరు అండ్ ఆహారానికి ఆర్థిక సహాయం ఏదైనా చేయాలని కోరుకుంటున్నానండి. ఫస్ట్ నీకు తినడానికి బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
బియ్యం ఎత్తాడంట.
ఇకమ్మ బియ్యం తెస్తున్నాను, తీసుకోండి. అరే నీకు ఫ్యాంట్లు రా, తీసుకో. ఓయ్ నీకు గౌన్ తెచ్చాను భూమిక. అమ్మ ఇందులో అన్ని సామాన్లు ఉంటాయి, చూసుకోండి. ఏమ్మా ఉన్నాయన్నీ? ఓకే. ఖర్చులు ఉంచుకో, వీళ్ళకి ఏమైనా కావాలంటే ముందు ఆ ఇల్లు శుభ్రం చేసుకోమమ్మా, ఇల్లు బాగాలేదు. మరి నాకు తోచినంత వరకు నేను చేశాను అండ్ వీళ్ళని బయటికి కూడా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే నేను చేయగలిగిందే నేను చేస్తాను, అధికంగా నేను కూడా చేయలేను కాబట్టి చేసేవాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే ముందుకొచ్చి వీరికి సహాయ చేయూతను అందిస్తారని నా ఈ ప్రయాసం అనమాట. సో.